జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణం 7వ వార్డు పిల్లిగుండ్ల కాలనీలో లబ్ధిదారుల ప్లాట్లను ఆక్రమించి కాంపౌండ్ వాల్ నిర్మిస్తున్నారని, దీని వెనుక మాజీ మున్సిపల్ చైర్మన్ అండదండలతో కాంపౌండ్ వాల్ నిర్మాణం జరుగుతుందని కాలనీవాసులు ర్యాలీగా వెళ్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు బైఠాయించారు. మద్దతుగా మిత్రపక్షాలు టీఆర్ఎస్ నాయకులు కురువపల్లయ్య, సీనియర్ నాయకుడు నాగర్ దొడ్డి వెంకట్రాములు, సిపిఐ నాయకులు ఆంజనేయులు, కాలనీ ప్రజలు కలిసి కలెక్టర్కు ఏవోకి వినతి పత్రం అందజేశారు. నిజానిజాలు తర్వాతే నిర్మాణం చేపట్టాలని అన్నారు.
6లో డీకేఆర్నం ఇచ్చిన ప్లాట్లు కాబట్టి ఇప్పుడు ఈ పొద్దు అమాలది స్థలం ఇది అని చెప్పేసి రేపు ప్లాట్లు ఉన్నాయి అమ్మాలలో అని చెప్పి దానికి గుడికి సంబంధించిన విషయం తీసుకుపోయి ఈరోజు 50 ప్లాట్లను కబ్జా చేసి అక్కడ కమిటాలు కట్టాలని చెప్పేసి రాజకీయ నాయకులు కావచ్చు, ఇక్కడ ఇతరులు మళ్ళా ఈ రాజకీయ ప్రకారంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లా దాని హస్తం ఉంది కాబట్టి దానిలోన హస్తం ఉంది బాపనాయని ముందర పెట్టి వీళ్ళ ఇంత హస్తంతో ముందరకు తీసుకెళ్లాలని కమిటాలు కట్టాలని చెప్పేసి అక్కడ వాళ్ళు ఒక ఫంక్షన్ హాల్ నిర్మాణించుకొని దాని ద్వారా వచ్చిన డబ్బుని ఆయాం చేసుకోవాలని చాలా మంది దానికి అభిప్రాయపడుతున్నారు. మరి మాకు పిల్లిగుండ్లలో ఉన్న వాళ్ళం ఫస్ట్ కాలనీ లేనప్పుడు గుడే లేదు, అక్కడ కాలనీ అయిన తర్వాత గుడి అయింది కాబట్టి పొద్దు మా కాలనీ వాళ్ళకి గుడి లేదు, మీకు సంబంధించినది కాదు గుడి అన్నదాని చర్చ మీద మేము ఈ ద్వారా ఈరోజు మంగళవారం రోజు ఇక్కడ కలెక్టర్ ద్వారా తెలపడానికి ఇక్కడ గేట్ దగ్గర ధర్నా కూర్చున్నాము. మరి మాకు మీరు ప్రభుత్వమే దిగొచ్చి ప్రభుత్వ హాయంలో మీరే మాకు న్యాయం చేకూర్చాలని చెప్పేసి కలెక్టర్కి విన్నపం చేస్తున్నాము.
కడితే మీకు ఏం ప్రాబ్లం?
మాకు ఈ కళ్యాణ మండపం కడితే అక్కడ బీద సాదా అనే వాళ్ళు ఉన్నారు. అక్కడ ఎవరైనా పెళ్లి చేసుకున్నారంటే 20,000 30,000 ఇవ్వాలంటే ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. 2,000 3,000 కూడా ఇచ్చేవాళ్ళు లేరు. అక్కడ అంతా కూలీ కష్టం చేసుకొని తిని బతికే వాళ్ళు, సొంత స్థలాలు లేక కిరాయిన్లలో ఉండేవాళ్ళు, సొంత స్థలాలు కూడా లేవు, కిరాయిన్లలో ఉంటున్నారు. వాళ్ళు ఏదో కూలీ నాలు చేసుకుని బతికే వాళ్ళే కానీ అక్కడ ఫంక్షన్లు కట్టి కిరాయి నడపాలంటే మా సోమత లేదని చెప్పేసి మేము అబ్జెక్షన్ చేస్తున్నాం. దానికి స్థలం ఉండాలని కోరుకుంటున్నాం.
ఫంక్షన్ హాల్ ఎవరు కడుతున్నారని మీరు ఊహిస్తున్నారు?
ఫంక్షన్ హాల్కి పాపనయ్య దాని వెనక రాజకీయ నాయకుల హస్తాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి బాపనయ్య ముందరకు దూసుకెళ్తున్నాడు.
బాపనయ్య గారు
బాపనాయక్ సపోర్ట్ ఫుల్ సపోర్ట్ ఇచ్చిన రాజకీయ నాయకులు, ప్రభుత్వం కూడా సపోర్ట్ ఉన్నట్టు దానిలో హస్తాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు మేము ఇప్పుడు ఎమ్మెల్యేకి తెలియపరిచినాము,
మేము పోతే కూడా, మేము 2-3 తానాలు పోతే కూడా స్పందించలేదు మమ్మల్ని.
తర్వాత కమిషనర్కి తెలియపరిచినాము, ఒకటికి 3 సార్లు కూడా వాళ్ళ ఇంటి ద్వారా తిరిగినాము. వాళ్ళు ఎంతవరకైనా కూడా చర్య తీసుకోలేదు. మేము పోయినప్పుడు ఒకటి మమ్మల్ని చూసి మాకాలు చూసి మాకానికి బొట్టు పెట్టినట్టు మేము మానలేస్తాం పోండి, మేము చేస్తాం పోండి అని చెప్పేసి మా మాతల వెనకతలు మీరు చేసుకున్న పని మీరు చేసుకోండి అని చెప్పి మాకు అంతవరకే చెప్తున్నారు. కానీ ఒక రోజు అక్కడ అబ్జెక్షన్ చేసింది లేదు, ఆ పనిని నిలబెట్టి మాట్లాడింది లేదు. అక్కడ ఇంతవరకు అక్కడ తొక్కి తీసింది లేదు. అక్కడ పిల్లిగుండ్ల
ఆ
మేము
ఆ ఏంది స్థలంలో ఆయాంలో ఇచ్చిన డీకర్ణమ్మ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చినది అది.
ఆ స్థలం ఎవరిది?
2006లో డీకర్ణమ్మ ఉన్నప్పుడు ఇచ్చిన ప్లాట్లు అవి. అక్కడ అమలు అయితే అక్కడ ఉన్న గుడి దగ్గర పూజ కానీ అమలు చేయలేదు, ఎవరో చేయలేదు. ఇంకోటి బాపనాయ కూడా ఏం చేస్తున్నాడు, పెద్ద పెద్ద దాతలతో పోయి పిల్లిగుళ్ళ పేరే చెప్తున్నాడు కానీ వేరే గేరు పేరు అయితే చెప్తలేడు. పిల్లిగుళ్ళ పేరు చెప్పి డబ్బులు తెచ్చి నువ్వు గుడిని బాగుపడుతున్నావు కానీ పల్ల మీ కాలని పేరు వాడుకుంటున్నావు, డబ్బు తెచ్చుకొని తింటున్నావు.
ఊరేగింపుకి ఆడపిల్లల్ని ప్రతి ఒక్క ఆడపిల్లని అభివృద్ధి చెందినాక మాది ఎవరిది అమాలి కాలనీది అని చెప్పడము ఎంత న్యాయమో వాళ్ళకే తెలుసండి.
ఊరేగింపు అయినా పిల్లిగుళ్ళ వలే ఈ పొద్దు మాది అని చెప్పేసి మమ్మల్ని రానియకుండా చేస్తున్నాడు.
ఇప్పుడు ఆ స్థలం ఏం చేయాలనుకున్నారు?
ఎవరు ఏం చేయాలి ఇప్పుడు?
ఖాళీగానే ఉండాలని చెప్తున్నాం. స్థలం ఎప్పుడు ఎట్లా ఉందో అప్పుడనే ఉండాల,
ఖాళీగానే ఉండాలా? మరీ బీద వాళ్ళు ఉండరు. ఆడ ఫంక్షన్ హాల్కి డబ్బులు కట్టుకొని చేసుకునే వాళ్ళు లేరండి ఆడ.
లేదంటే
మీరు ఉండేది పిల్లిగుండలేనా?
మేము పిలుగులోనే.
పిల్లిగుళ్ళు అంతా మాది పిల్లిగుళ్ళనే పిల్లిగుళ్ళ.
కబ్జాకి గురైనాయి. అటువంటి గురైనటువంటి ప్లాట్లలో ఒక 20 ప్లాట్ల దాకా గుడి నిర్మించినారు. మిగతా 25 ప్లాట్లని కమిటీ హాల్ కట్టాలని చూస్తున్నారు. మా కాలనీ ప్రజలు ఏమంటున్నారు అంటే, కమిటీ హాలులో కమిటీకి ఫీజు చెల్లించలేని వాళ్ళు మా వాళ్ళు. ఆ ప్లేస్ ఓపెన్గానే ఉండాలా, మేము అక్కడే ఏదో టెంట్ గింట వేసుకొని పోయి పెళ్ళిళ్ళు చేసుకుంటామనే ఉద్దేశంతో కలెక్టర్ గారు కావాలంటే కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాము. కలెక్టర్ గారు ఎంక్వైరీ చేసి అవి గవర్నమెంట్ ప్లాట్లా కాదా ఎంక్వైరీ చేయండి. చేసిన తర్వాత కాలనీ ప్రజలకి న్యాయం జరపగలరని కోరుచున్నాం.
ఆ స్థలం
స్థలం గవర్నమెంట్ ఇప్పుడు పూజారి కడుతున్నాడు.
ఎవరు కడుతుంటారు ఇప్పుడు?
పూజారి ఎన్నికల హమాలీ సంఘం నాయకు, అది ఎంతవరకు నిజమో మాకు.
లో ఇచ్చిన ఇందిరమ్మ ప్లాట్లలో 1 నుంచి 50 వరకు ఏవైతే ఉన్నవో ఆ 50 ప్లాట్లలో కొంత భాగము గుడి నిర్మించడం జరిగింది. మిగతా కొంత స్థలం ఉంది. ఆ స్థలం కూడా గుడికే కేటాయించి పేదలు, బిల్డింగ్ లేకుంటే ఇతరత్ర ఎవరైనా కానీ ఏవైనా పెంచడానికి, పెళ్ళిళ్ళు చేయడానికి, లేకుంటే ప్రదర్శన చేయడానికి ఉన్న స్థలాన్ని ఆ గుడికి మాత్రమే కేటాయించండి అని అడుగుతున్నారు వాళ్ళు. అది న్యాయమైన. కొంతమంది ఏదైనా ప్రైవేటుగా ఫంక్షన్ హాల్ కట్టాలా, అది ప్రైవేట్గా ఇవ్వాలని చూస్తున్నట్టు వాళ్ళకి అనుమానాలు ఉన్నవి. మరి ప్రైవేట్కి కాకుండా ఆ వాసులందరూ ఉపయోగపడుతుందని వాళ్ళు కోరుతున్న కోరిక. ఒకసారి కలెక్టర్లో ఎంక్వైరీ చేసి ఆ ప్రభుత్వ స్థలాన్ని, ప్రజలు కోరుతున్న స్థలాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే.
ఇప్పుడు ఎవరైతే కంపౌండ్ కట్టడానికి చెప్పేసి ఒకవేళ ప్రజలే కానీ ప్రైవేటు వ్యక్తులు కాంపౌండ్ కట్టుకుంటే భవిష్యత్తులో వాళ్ళు ఆ స్థలాన్ని ప్రమాదం ఉంది కాబట్టి ప్రజలు చందాలు ఏమన్నా వేసుకొని దానికి కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆక్రమణగా వీళ్ళు భావిస్తున్నారు. కాబట్టి జిల్లా కలెక్టర్ చొరవ తీసుకొని కాపాడి బాబు గుడికుండేటట్టు ఇక్కడ కోరుతున్నారు. ఈ న్యాయమైన దానికి మేము మద్దతిస్తున్నాము. అంటే ఇప్పటికే గద్వాల భూములు ఆక్రమణకి ప్రభుత్వ స్థలాలు గురవుతున్న సంగతి మనకందరికి కూడా తెలుసు. మరి ఏదైతే ఉందో సింతలపేట కాడ పురాతన బావి కూడా ఆక్రమణకు గురవుతుందని చోట్ల మరి ప్రభుత్వ స్థలాలు ఆక్రమణకు గురవుతున్నామనే కాబట్టి ఈ సందర్భంగా గద్వాల జిల్లా జోగులాంబ గద్వాల ప్రతిపక్షాల తరఫున, అఖిలపక్షం తరఫున బీఆర్ఎస్ మేము చేయి విజ్ఞప్తి స్థలాన్నింటినీ ఎంక్వైరీ చేసి.
కాలనీ వాసులు మరి కలెక్టరేట్ దగ్గరకు వచ్చి వారికి జరుగుతున్న అన్యాయం గురించి చెప్పుకోవడానికి వచ్చేసి మరి వారి అందరికీ కూడా నమస్కారం, వివిధ పార్టీ నాయకులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ మరి వాళ్ళు ఏదైతే 1 నుంచి 50 ఆ పిల్లిగుండ్ల కాలనీలో దేవాలయం గుడి ఉంది. వాళ్ళు న్యాయమైన డిమాండ్ ఏంటంటే ఆ గుడికి సంబంధించిన స్థలం ఎట్టి పరిస్థితుల్లో కట్టకూడదు, ప్రైవేట్ వ్యక్తులు వచ్చి దాన్ని మళ్ళీ దాన్ని ఏదో అంటే ఆ ఆర్థిక లావాదేవీలు పొందాలని చూస్తా కాదు. ఎందుకంటే అక్కడ ఉన్న పిల్లిగుండ్ల కాలనీ వాసులకు భవిష్యత్తులో ఎందుకంటే ప్లేస్ ఉండడం వల్ల తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఒక పిల్లలకు ఖచ్చితంగా కూడా అంతా పిల్లిగుండ్ల ఇచ్చినదే. దాంట్లో కొంతమంది కుట్రపూరితమైన వాళ్ళు అమాలకు సంబంధించిన అంటున్నారట. కాకపోతే కాదు, అది అందరు ప్రజలకు అందరూ అన్ని సవర్ణ వర్గాలు అక్కడ ఎవరైతే నివసిస్తున్నారో వాళ్ళందరూ కూడా కాబట్టి తక్షణమే ఎవరైతే మరి ఆక్రమించిన విరమించుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి పిల్లిగుండ్ల కాలనీ వాసులకు ఎప్పుడు కూడా మద్దతు. మరి ఈ సమస్య కలెక్టర్ గారు కూడా ఆలోచించి అన్న మాట్లాడినట్టు జిల్లా కేంద్రంలో ప్రభుత్వ భూములు కానీ కొన్ని గైరాన్ భూములు కానీ అంతా ఆక్రమణ గురవుతున్నాయి. గారు చేరే అంటే.
దీనికి సంబంధించి ఆంజనేయ స్వామి దేవాలయం ప్రాంతాల్లో ఉండే ఖాళీ స్థలాన్ని ఇక్కడ వచ్చి గద్వాల ముందు ధర్నా చేస్తున్న సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ పార్టీల తరఫు ఈరోజు మద్దతు తెలియజేస్తూ వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు ఈ పిల్లిగుంట్ల కాలనీ ప్రజల దేవాలయం ముందు పక్కన ప్రజల అవసరాల నిమిత్తము విధంగా ఆ సమస్యని పరిష్కరించాలని సందర్భంగా మరి గద్వాల, జోగులాంబ గద్వాల జిల్లాలో మొత్తం కళాని దేవాలయం పక్కన కూడా అది ఏమి మర్మం ఉందో వీళ్ళు మాట్లాడుతున్నది. ఆ 20 ప్లాట్లకు సంబంధించి అప్పుడు కేటాయించడం జరిగిందో స్థలాన్ని కబ్జా చేయడానికి కబ్జా చేస్తే ఉండేటువంటి దాదాపుగా 600 నుంచి 1000 1200 భవిష్యత్తులో పెరగచ్చు. మరి
3000 ప్లాట్లు మొత్తం.
3000 మరి వాళ్ళు భవిష్యత్తులో ఏ దేవాలయానికి వెళ్ళాలన్నా ఒక 3-4 కిలోమీటర్ల దూరం అవుతుంది. ఆంజనేయ దేవాలయానికి ఆ స్థలం ఉంటే మేము పెళ్ళిళ్ళు చేసుకుంటాము, ఫంక్షన్లు చేసుకుంటాము అని చెప్పేసి కాబట్టి పెళ్ళి చేస్తున్న సమస్య కాబట్టి తక్షణమే ఎవరైతే చైర్మన్ కావచ్చు, ఎవరైతే పరిస్థితుల్లో రియల్ ఎస్టేట్ లేదంటే బ్రాహ్మణ కొంతమంది నమ్ముకోవడానికి ఏదైనా కుట్రలు చేయొచ్చు. నిష్పక్షపాతంగా దానిపైన సమగ్ర విచారణ చేయాలా. విచారణ చేసి మేలు చేసే విధంగా గారు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా.